తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఎం.కోదండ రెడ్డి ముఖ్యమంత్రి ఏ.రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్లోని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. కొత్తగా ఏర్పాటు చేసిన ఈ కమిషన్కు చైర్మన్గా నియమితులైన నేపథ్యంలో ఆయన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా PCC అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఇతర ప్రతినిధులు కూడా ఉన్నారు. తెలంగాణ బీసీ సంక్షేమ నూతన కమిషన్ చైర్మన్గా నియమితులైన నిరంజన్, కమిషన్ సభ్యులు రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, బాలలక్ష్మి ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. బీసీ కమిషన్లకు చైర్మన్గా, సభ్యులుగా నియమించినందుకు ఈ సందర్భంగా వారు సీఎంకి కృతజ్ఞతలు తెలియజేశారు.